Hello guys, welcome back to my channel. Welcome to Divya Sunil vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా thank you. అలాగే ఈ వీడియోని ఫుల్గా చూసి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో డీటెయిల్స్కి వచ్చేస్తే మా చిన్నోడికి నామకరణం అలాగే అన్నప్రసన్నం చేసిన వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక ఈ వీడియోలో ఆ రోజు మా చిన్నోడికి వచ్చిన Gifts ఏంటి అనేది చూపించడమే ఈ వీడియో. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే వచ్చిన డ్రెస్సెస్ అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి మా చిన్నాడి పొడుచు తీసుకుంది, తను హైదరాబాద్లోనే పర్చేస్ చేసిందనమాట. సో ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ తెలీదు. అండ్ ఈ డ్రెస్ నేను ఆల్రెడీ వేశాను, మా చిన్నోడి సిక్స్త్ మంత్ బర్త్డే టైంలో అయితే ఈ డ్రెస్ వేశాను. అవి కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇదైతే ఈ డ్రెస్కి టూ టైప్స్ ఆఫ్ ప్యాంట్స్ ఇచ్చాడు. ఒకటేమో పంచ లాంటిది, ఒకటేమో నార్మల్ ప్యాంట్ టైప్ అయితే ఇచ్చాడు. అండ్ పాకెట్స్ కూడా ఉన్నాయి. సో అవే చూపిస్తుంది టూ టైప్ ప్యాంట్స్ కూడా. ఈ మోడల్ కానీ కలర్ కానీ మా చిన్నోడికైతే చాలా బాగుందనమాట. వేశాక సూపర్ ఉంది. అవి కూడా పోస్ట్ చేస్తా చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మా చిన్నోడికి వాళ్ళ జేజ్ మామ ఇచ్చింది, అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ ఇచ్చిందనమాట. సో ఇది కూడా చాలా బాగుందనమాట. పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మా చిన్నోడికి వాళ్ళ నానమ్మ ఇచ్చింది. ఇది భోగి టైంలో వేసాను అనమాట, భోగి పళ్ళు పోసే టైంలో. దీనికైతే ఒకటే ప్యాంట్ ఇచ్చాడు, చుడీ టైప్లో ఇచ్చాడు అనమాట ఈ ప్యాంట్. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ చిన్న మామ ఇచ్చారనమాట ఈ డ్రెస్ అయితే. ఇక నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. ఇది వచ్చేసి వాళ్ళ పెద్ద మామయ్య కొడుకు వచ్చాడనమాట. వాళ్ళ మామయ్య వాళ్ళు రాలా, తను అయితే తీసుకొచ్చాడు ఈ డ్రెస్ వచ్చేసి. ఈ డ్రెస్ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు అయితే ఇచ్చింది. ఆ అబ్బాయిలకి అసలు డ్రెస్లో మోడల్సే లేవంటారు. ఇక్కడ చూసారా ఎన్ని మోడల్స్ వస్తున్నాయో మా చిన్నోడికి. సో రకరకాలు ఉంటాయి అబ్బాయికి కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ ఇచ్చింది, సూట్ ఇచ్చింది అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇక్కడ రిఫరల్ ఫోటో కూడా ఇచ్చారు డ్రెస్ యొక్కది, అది జూమ్ చేసి చూపిస్తున్నా ఎలా ఉంటుంది అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మా అత్తగారి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అయితే పెట్టారు, కుమారి ఆంటీ. సో ఇవి డైలీ వేర్ డ్రెస్సెస్. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా మా ఇంటి దగ్గర వాళ్ళే పెట్టారు, ఒక మామగారు అయితే పెట్టారనమాట మా చిన్నోడికి ఈ డ్రెస్ కూడా. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడితో డ్రెస్సెస్ అయితే అయిపోయినాయి. ఇక్కడ నేను ఇప్పుడు చూపించబోయేది మా చిన్నోడికి అన్నప్రాసన అప్పుడు తీసుకునే డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి మా చిన్నోడికి శారీ మ్యాచింగ్ కలర్ సెట్ అవుతుంది అన్నట్టు కూడా తీసుకున్నాము. ఇది దీనికి కూడా టూ ప్యాంట్స్ ఇచ్చారనమాట, ఒకటి పంచ లాంటిది అండ్ నార్మల్ ప్యాంటు. ఇవి టూ డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. నాకైతే పంచ లాంటిది బాగా సెట్ అయింది అనిపించింది. అండ్ అండ్ ఈ డ్రెస్కి మెల్లో చైన్ కూడా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్ హైదరాబాద్లోనే. ఇది అరౌండ్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ two thousand five hundred to three థౌజండ్లో పడింది ఈ డ్రెస్ వచ్చేసి. ఇక నెక్స్ట్ సిల్వర్ ఐటమ్స్ ఏమేమి వచ్చినాయో అవన్నీ సెట్ చేసి అవన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే సిల్వర్ ఐటమ్స్ అండ్ లాస్ట్కి గోల్డ్ ఐటమ్స్ అయితే చూపిస్తాను. ఇక జనరల్గా ఎలాగో అన్నప్రాసన అంటే అమ్మమ్మ వాళ్ళు వెండి గిన్నె, స్పూన్, గ్లాస్ అవి తెస్తారు కదా. సో ఇవే స్పూన్ అండ్ వెండి గిన్నె అండ్ గ్లాస్ అవన్నీ చూపిస్తున్న మోడల్స్. ఇవన్నీ వాళ్ళ అమ్మమ్మ తెచ్చినవి. ఈ వెండి గిన్నె ఏంటంటే వాళ్ళు వెళ్ళిన షాప్లో ఇదే పెద్ద సైజ్ అంట వెండి గిన్నె. సో అందుకని అదే తీసేసుకున్నారు, ఎక్కువ మోడల్స్ కూడా చెక్ చేయలేదు. అండ్ గ్లాస్ కూడా ఇదైతే సరిపోతుంది అన్నట్టు వాళ్ళు ఈ గ్లాస్ కూడా తీసుకున్నారంట. అండ్ నెక్స్ట్ ఇంకా వాళ్ళ అమ్మమ్మ తీసుకుంది మొలతాడు ఒకటి వెండిది తీసుకుంది. ఇలా చైన్ టైప్ ఇప్పుడు అబ్బాయిలకు కూడా ఇలాంటివి పెడుతున్నారంట. సో షాప్ వాళ్ళే చెప్పారంట. సో అందుకని చెప్పి ఇలాంటి మోడల్ అయితే తీసుకున్నారు. సో ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సిల్వర్ గ్లాస్. ఇది వచ్చేసి మా దుర్గ పిన్ని వాళ్ళు అయితే ఇచ్చారనమాట. మంచిగా పేరు కూడా వేయించారు వెనకాల. అలాగే మొలతాడు కూడా వాళ్ళే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట. నార్మల్గా అబ్బాయిలకి వేస్తారు కదా ప్లెయిన్ ఎప్పటి నుంచో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ ఐటమ్స్ అనమాట. మా వాడికి త్రీ రింగ్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి వీళ్ళ జేజ్ మామ అయితే పెట్టింది. ఈ రింగ్ వచ్చేసి మోడల్. అండ్ తనకి ఫింగర్కి పెడతాం కదా, సో దారం అది చుట్టేసాం అనమాట దానికి. ఇక నెక్స్ట్ ఈ రింగ్ వచ్చేసి మా సెకండ్ పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అయితే పెట్టాడు. ఈ రింగ్ వచ్చేసి లలిత జ్యువెలరీలో తీసుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఈ రింగ్ వచ్చేసి మా చిన్నాడు బొచ్చు పెట్టింది. ఇది వెంకటేశ్వర స్వామి ఉంగరం అనమాట. అండ్ మన్నేపల్లిలో తీసుకుంది. ఎందుకు ఈ స్టోర్ నేమ్స్ చెప్తున్నానంటే ఇవి మీకు ఒక ఐడియా ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ మోడల్స్ ఏ స్టోర్లో దొరుకుతున్నాయి అని చెప్పి. సో మీకు ఐడియా కోసం అని చెప్పి నేమ్స్ కూడా చెప్తున్నా. అండ్ నెక్స్ట్ మురుగులు, ఇవి వచ్చేసి సెవెన్ గ్రామ్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఇవి చూసి త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ అన్నారు. త్రీ ఫోర్ గ్రామ్స్కి మురుగులు అయితే రావు, ఇవి సెవెన్ గ్రామ్స్. డిజైన్ మాత్రం నేనే సెలెక్ట్ చేయించాను. సో ఇవి మా చిన్నోడికి వచ్చిన Gifts అనమాట. అలాగే క్యాష్ కూడా వచ్చింది. సో మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అయితే టెన్ థౌజండ్ అయితే ఇచ్చారు, ఏదో ఒక ఐటెం తీసుకోమని. అంతే ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.